Chandrababu Naidu గారి పాలనలో ఫైవ్ ఇయర్స్ ఎక్కడున్నారు, ఏ మడుగులో దాక్కున్నారు? ఒకటి అండి. రెండు, నేను చేత కాదు, నేను ముసలోని అయిపోయాను, అది ఇంకోటి అయిపోయాను, వారు ఎందుకు చేయకూడదండి? చేసే హక్కు లేదా? ఎవరు వద్దని లేదే, వారు రోడ్డు మీద రావచ్చే. వారు రాకుండగా నన్ను ఎందుకు చేయలేదు? నువ్వు ఆయన చెప్పడానికి ఆయన ఎవరు? ఆయన సంబంధం ఏంటి? ఎప్పుడన్నా ఈ ఉద్యమం గురించి ఏమైనా ఎప్పుడైనా ఒక ఒక సానుభూతి ఉత్తరం రాశాడా? సానుభూతిగా ఎప్పుడన్నా వచ్చారా? కుటుంబాన్ని, మా కార్యకర్తల్ని, జాతినంతా అవమానించినప్పుడు, లాఠీలతో కొట్టినప్పుడు, బూటకాలతో అణిచేసినప్పుడు ఎప్పుడైనా మీరు బయటకు వచ్చారా? ఆ మడుగులో దాక్కుని వేళ మాట్లాడటం బాగోలేదండి. ఐదు సంవత్సరాలు ఎక్కడున్నారో చెప్పని చెప్పండి, అప్పుడు చెప్తాను నేను. లోకాన్ని తెలీదా ఐదు సంవత్సరాలు ఎక్కడున్నాడు ఆయనండి? నేను చెప్పాలా?
సార్ మీరు పోటీ చేయను అంటున్నారు, పార్టీ కానీ ఖచ్చితంగా పోటీ చేయాలంటే ఏమన్నా అటు వార్నింగ్ ఇస్తారు?
పార్టీ ఆదేశం ఏదన్నా శిరసావహిస్తాను సార్. వారికి ఎటువంటి ఇబ్బంది కలగ చేయకూడదు. ఆల్రెడీ క్యాండిడేట్స్ని వారు లిస్ట్ తయారు చేసుకున్నారు. నేను అందులో వారిని డిస్టర్బ్ చేయకూడదు పెట్టుకున్నానండి. వారు ఆదేశిస్తే ఏమైనా చేస్తాను.
డిస్టర్బ్ కాదు సార్, డిస్కషన్ ఏమైనా వచ్చిందా అంటున్నారు.
డిస్కస్ రాలేదండి, రాలేదు. నేను ఎటువంటి కోరిక లేకుండా మీ సేవ చేయడానికి వచ్చానని చెప్పానండి.
సార్, మిమ్మల్ని కానీ మీ హరిరామ జోగాని కానీ ఎవరో కూడా నన్ను ప్రశ్నించకూడదు అనేది మన pawan kalyan సభలోనే చెప్పారు.
సార్ రెండు
నేరుగా అంటే ఒక పెద్దలను అవమానించినట్టు కాదు, ఒక సామాజిక వర్గానికి చెందిన పెద్దలను అవమానించినట్టే కాదు. అంతమంది సాక్షిగా నన్ను ఎవరు ప్రశ్నించకూడదు, నేను చెప్పినట్టే వినాలి, pawan kalyan పార్టీని.
దానికి దానికి నన్ను సమాధానం నన్ను ఎందుకు అడుగుతారు మీరు? నా సంబంధం ఏంటండి? ఆయనకి నాకు సంబంధం ఏంటి చెప్పండి. అసలు సినిమా ఫీల్డ్లో పుట్టింది నేనని చెప్పాను ముందు, రాజకీయాల్లో నేను పుట్టానని చెప్పానండి. నేను కాక మొన్న పుట్టి నన్ను ప్రశ్నించడం ఏంటి? ఆ ప్రశ్న ఏం సమాధానం చెప్పాలండి? నేను చెప్పను.
రైట్ సార్, రెండు వేల పంతొమ్మిది ముందు మీరు ఒక మాట అన్నారు, రాష్ట్రానికి చంద్రగ్రహణం పట్టిందా, గ్రహణం వీడాలని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత గ్రహణం వీడిందా? మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లో గ్రహణం పట్టడానికి రెడీ అవుతుంది, పట్టణిస్తారా గ్రహణాన్ని?
గ్రహణం వీడింది కాబట్టి ఇంటికి వెళ్ళిపోయాడు సార్ chandrababu నాయుడు గారు. మమ్మల్ని ఊచకోత కోసేసి హాస్పిటల్ని జైల్లో పద్నాలుగు రోజులు ఒకే బట్టతోటి స్నానం లేకుండా మమ్మల్ని మగ్గిలా చేశాడు సార్. దానికి కారణం తెలుసా మీకు? కుటుంబం కుటుంబంతో ఆత్మ చేసుకునేలాగా ఒక విధంగా ప్రోత్సహించాడు సార్. పోతే దరిద్రం పోతుంది చూశాడు సార్ ఆయన. భగవంతుడు నాకు కళ్ళకు వచ్చి ఆ పతనం చూద్ది కానీ బిడ్డ, పతనం చూడకుండా వెళ్ళిపోతే ఎలాగా అని భగవంతుడు నాకు కనపడి ఆత్మహత్యగా చేసుకోకండి, ఆ పతనం చూద్ది కానీ నేను రోజు దేవుడి పట్టణానికి ఏం కోరుకోలేదు సార్. అన్ని పండుగలు ఆపేశాను సార్. మాకు చేసిన అవమానాలకి తగిన శాస్తి జరగాలి, భూస్థాపితం అయిపోవాలి అని కోరుకునేవాడిని సార్. భగవంతుడు కనుకరించాడు సార్. వెంటనే ఏదో చూసి తిరుపతి గుడికి వెళ్ళానండి, చెల్లంగి వెంకటస్వామి గుడికి వెళ్ళాను, మా ఊళ్ళో అమ్మవారి గుడికి వెళ్ళాను, చెప్తున్నారు ఒక కనకదుర్గ గుడికి వెళ్ళి శివాలయంకి వెళ్ళి దండం పెట్టుకున్నాను సార్. అయ్యా విముక్తి అయిందని చెప్పేసి ఒక ముప్పై సంవత్సరాలులో ఈ ముఖ్య ముఖ్యమంత్రి పీఠం కోసం ఎవరు చూడక్కర్దు సార్, వీరే ఉంటారు సార్. దేశ చరిత్రలో ఎవరు కూడా ఇన్ని రోజులు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, వీరు తప్ప అనే చరిత్ర సృష్టించుకుంటారు సార్. పేదల పెన్నిది పది మందికి రావచ్చు, పది రావచ్చు, అందరికీ ఒకసారి అవ్వవు సార్. ఏ స్కీము కూడా ఎన్నో నేను చేసిన స్కీములు ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాను, అందరికీ ఒకసారి అవ్వవు సార్. ఆ తెల్లే అందరికీ ఒకసారి పెట్టదు, కష్టం. పిల్లలందరూ ఒకలా ఉండరు. ఒక పిల్లడు ఐఏఎస్ అవుతాడు, ఒక పిల్లడు కూలీడు అవుతాడండి. అంత మాత్రాన్ని తప్పు విషయం కాదు, పరిస్థితిని బట్టి ఉంటుంటాయి సార్. ప్రతి స్కీము ప్రజలకి, పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళ ఆకలి కోసం, పేదల పెన్నిదిగా ఉన్న ముఖ్యమంత్రి గారు ముప్పై సంవత్సరాల పాటు భగవంతుడు దీవిస్తాడు, ప్రజలు దీవిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను, ఆశీర్వదిస్తాను సార్.
వారాహి సమయంలో సమయంలో మీరు లేఖ విడుదల చేశారు.
అయ్యా
వారాహి సమయంలో మీరు లేఖ విడుదల చేశారు. pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తే నేను పోటీ చేస్తా అన్నారు. ఆయన పిఠా పిఠాపురం నుంచి పోటీలో సిద్ధంగా ఉన్నారు, మీరు సిద్ధంగా ఉన్నారా?
నేను పార్టీలో చేరిపోయాను సార్. అప్పుడు అప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాను సార్, పార్టీలో చేరాను సార్. పార్టీ ఆదేశాలు శిరసావహిస్తాను అదే చెప్పాను. పార్టీ ఆదేశిస్తే ఏమైనా చేస్తాను
ఇప్పుడు ఆదేశిస్తే పోటీ చేస్తారని పిఠాపురం పార్టీ పిఠాపురం నుంచి పోటీ చేస్తారు.
అయ్యా. పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేస్తా చెప్పాను నేను. అన్నీ అన్నీ అందరికీ వస్తాయి సార్ అర్థాలు. మీరు రకరకాల ప్రశ్న వేయకండి.
సో
పార్టీ ఆదేశిస్తే ఏదైనా చేయడానికి సిద్ధమండి.
ఉద్యమంలో ఉద్యమంలో చాలా ఇబ్బందులు పడ్డారు, అవమానపడ్డారు. అలాగే రీసెంట్గా వైసీపీ చేరక ముందు janasena నేతలు ఇంటికి వచ్చి మరి చేరండి అని చెప్పి కోరారు. అప్పుడు కూడా మిమ్మల్ని అవమానించినట్టు ఒక రకంగా జ- janasena నుంచి.
ఇంకా మామూలు అవమానం కాదు సార్. రాయబారం చేశారు సార్, వస్తా అన్నారు సార్ అంటే welcome sir, welcome చెప్తాను, ఆహ్వానిస్తాను చెప్పానండి. మళ్ళా వచ్చేసేసి జనవరి ఇరవై పదో తగ్గులు వస్తా ఇరవై తగ్గులు వస్తున్నారండి, లేదు అయోధ్య వెళ్ళి వచ్చినా వస్తున్నారండి అని చెప్పడం జరిగింది సార్. ఇరవై మూడు వచ్చేసారండి, ఇరవై నాలుగు ఇరవై ఐదు. నేను వెంటనే బొత్స శ్రీని గారు ఫోన్ చేసి, సార్ మీకు నాకు ఉన్న స్నేహం చెడిపోకూడదు. తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి వంటలు వండించారు సార్ బొత్స శ్రీని గారు. నిన్న మొన్న స్నేహితుడు కాదు సార్ నాకు, మా సైకిల్ ర్యాలీకి ఆరు వేల మందికి భోజనం వండించాడు సార్. అప్పటి నుంచి మా ఇద్దరికి బంధం. అంచేత వచ్చే నమస్కారం సార్ శ్రీని గారు, రాకపోతే రెండు నమస్కారాలు. వాళ్ళ పర్మిషన్ కావాలి వాళ్ళకి, బహుశా వచ్చి ఉండవు అని చెప్పడం జరిగింది సార్. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పేసి నేను అన్నాను సార్. తర్వాత వాసు గారు ఆయన వచ్చారండి, కలుస్తాను. ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు పోటీ చేయండి, ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి, నేను శరీరం దాచుకోకుండా పని చేస్తానని చెప్పాను. ఇరవై సీట్ల కోసం నన్ను ఎందుకు ఆహ్వానిస్తారు? ఎందుకండి నే దేనికోసం సేవ చేయాలా? మీకు ముఖ్యమంత్రి ఎట్లా చెప్పండి. ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు chandrababu నాయుడు గారు పంచుకుందాం, డెబ్బై ఎనభై సీట్లు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే అప్పుడు చెప్పండి సార్, నేను చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసు గారికి, అయ్యా వాసు గారు, chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత వారి గ్రాఫ్ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. pawan kalyan గారు జైలుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి. మీ వల్ల పెరిగింది గ్రాఫ్. chandrababu నాయుడు గారు ఏం చేయాలా? కళ్యాణ్ గారు జరిగింది జరిగిపోయింది, ఇద్దరు ఆఫ్ ఆఫ్ పోటీ చేసుకుందాం, ముందు మీరు రెండు తీసుకోండి, తర్వాత నాకు మూడు ఇవ్వండి అని అడిగి ఉండాలా వాసు గారు? అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా పోయిందే. కానీ మీరన్నా అడగాలి కదా. లేనప్పుడు నేను ఏం చేస్తాను సార్? ఇరవై మంది కోసం ఏం చేస్తాను సార్ సర్వీస్ నేను? అలాగే బీజేపీ వాళ్ళు అడిగారు సార్, మిథున్ రెడ్డిగా వస్తున్నారనిపోతే బీజేపీ నుంచి ఫోన్లు మీ ఫోను, ఫోన్ మీ ఫోను. అయ్యా నేను అన్నానండి, నాకు మా అబ్బాయికి మంచి పదవులు ఏమొద్దు, మా కుటుంబం కోసం కాదు. మీరు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తామని చెప్పండి, నేను పనిచేస్తాను. నూట డెబ్బై ఐదు సీట్లకి మంచి హైప్ రావాలంటే చెప్పండి, నేను చెప్తాను. మూడు మూడు మూడే మూడు. ఒకటి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకుంటామని చెప్పండి. రెండు ప్రత్యేక హోదా ఇవ్వండి. మూడు పోలవరం ప్రాజెక్ట్ మేము కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి. అది కూడా ప్రధానమంత్రి గారు, హోమ్ మినిస్టర్ అమి అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్ చెప్పండి, మీకు సర్వీస్ చేస్తాను. ఐదు సీట్ల కోసం ఆరు సీట్ల కోసం మీరు త్యాగం చేయకండి, నన్ను లాక్కండి రోడ్డు మీదకి, అన్నీ పోటీ చేయండి, నేను శరీరం దాచుకొని చేస్తాను. నాలుగో సైజు కూడా ఇద్దాం అనుకున్నాను సార్, ఇంక వద్దులే అని చెప్పి మానేశాను సార్ నేను.
ఏంటి సార్?
ఇంక వద్దులేండి కాదు సార్. అంటే హైప్ రావడం కోసం సలహాలు ఇద్దామని చెప్పి స్టీల్ ప్లాంట్ విషయం సార్ ఎవరికి తెలియదు సార్, మీకు కూడా తెలియదు. డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యే రాజీనామా చేశారు సార్ ఆ రోజుల్లో. అందులో మా తండ్రి గారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే, వారు రాజీనామా చేశారు సార్. ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు, ఎంతోమంది రైతులు భూములు దానం చేశారు సార్. ఐదు వందలు వెయ్యి ఇచ్చారు సార్ ఎకరానికి. పేద రైతులండి, దేనికోసం ఇచ్చారు సార్? మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశపడి ఇచ్చారు సార్. ఆ రోజుల్లో అమృతరావు గారు ఆమరణ దీక్ష చేస్తే సార్ డైలీ రిలే ఫాస్టింగ్లు ఉండేయండి. మా తండ్రిగా కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒకరోజు నన్ను దీక్షలో కూర్చోబెట్టారు సార్ ఆ స్టీల్ ప్లాంట్ కోసం. అటువంటిది ప్రైవేట్ పరం చేస్తుంటే బాధ కలిగి ప్రధానమంత్రిగా కూడా వస్తున్నా సార్ నేను. తప్పండి అయ్యా, ఆలోచించండి అయ్యా, న్యాయం కాదండి అయ్యా రాశాను సార్. అవి చేయమన్నా సార్ నేను. మూడు ప్రజల కోసం చేయమన్నా సార్, మా మా కోసం మా కుటుంబం కోసం కాదు. మూడు చేస్తామని చెప్పేసి ఆన్ పేపరు ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు మన ఆంధ్ర వచ్చి మీటింగ్లో అనౌన్స్ చేస్తే తప్పనిసరిగా మీరు సర్వీస్ చేస్తారు. అది కూడా నూట డెబ్బై ఐదు పోటీ చేస్తేనండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమించండి అయ్యా, మీ పిలుపు నేను తిరస్కరిస్తున్నాను చెప్పుకుంది సార్, చెప్పుకుందని ఒప్పిందినండి రాష్ట్ర ప్రయోజనం ప్రయోజనం కోసం. వారు
నిన్నటి మొన్నటి వరకు కూడా నాకు సలహాలు ఇచ్చారు, ఇప్పుడు అందరూ వైసీపీలోకి వెళ్ళిపోయారు, ఇప్పుడు అక్కడ సలహాలు ఇవ్వగలరా అని చెప్పి pawan kalyan అన్నాడు. దానిపై
నేనేమి ఇంక సలహా ఇవ్వలేదు సార్. ఇంకెప్పుడు అసలు సినిమా యాక్టర్తో నేను ఈ రోజుకి నా ముఖం చూడలేదు సార్. ఆయన సినిమా అన్నట్లు నా ముఖం వారు చూడలేదు, ఆయన ముఖం నేను చూడలేదు సార్ ఇంతవరకు, ఎప్పుడు మాట్లాడుకోలేదు సార్. అయ్యా నేను సలహాలు ఇవ్వలేదు సార్. ముఖ్యమంత్రిగా అన్ని సలహా ఇస్తాను సార్, నా తోచిన సలహా ఇస్తాను సార్, ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఏమైనా ఇస్తాను సార్, చెప్తాను సార్. చెప్పి మంచి పరిపాలన అందించడం కోసం అయ్యా రామరాజ్యం స్థాపించడం కోసం ముప్పై సంవత్సరాలు వాళ్ళ సీట్లో ఉండేలాగా, ముప్పై సంవత్సరాల పాటు ఈ ముఖ్యమంత్రి సీటు కోసం ఎవరు చూడకుండా ఉండేలాగా సలహాలు ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాను సార్. ఆలోచన ఉన్నాయి సార్, ఇస్తాను సార్.
కాపు రిజర్వేషన్ అంశం ఏమన్నా ప్రస్తావించే అవకాశం ఏమైనా ఉందా?
నేను ఏమీ కోరికలు లేకుండా వెళ్ళాని చెప్పాను సార్ తమకి.
దానిపైన ఏమైనా సలహాలు సలహా సలహాలు
మీ మీ కోరిక
నేను ఏమీ కోరికలు లేకుండా వెళ్ళాని చెప్పాను సార్.
మీకోసం కాదు
ఏమీ కోరికలు లేకుండా వెళ్ళాని చెప్పాను అంతే. మీరు ఊరుకోండి
అంటే తర్వాత ఇప్పుడు మేనిఫెస్టోలో కానీ లేకపోతే ఏమైనా సలహాలు ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సార్. చాలా సలహా ఇస్తాను సార్, చాలా ఇస్తాను. ఎన్ని ఇప్పుడు చెప్పలేను కానీ టూ ఎర్లీ మీరు అడిగేస్తున్నారు.
సార్, బీజేపీ పొత్తుతో తర్వాత పొత్తు తర్వాత ఇరవై నాలుగు సీట్లలో మరో మూడు సీట్లు బీజేపీకి pawan kalyan ఇచ్చాడు. తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన చాలా బాధపడ్డాడు. ఉన్న మూడు సీట్లు కూడా నేనే ఇవ్వాల్సి వచ్చింది, అంటే ఉమ్మడి పొత్తులో భాగంగా ఎంత సాహసం చేసి నేను పార్టీ కోసం నేను సాహసం చేయాల్సి చాలా ఆయన బాధపడ్డాడు. అంటే ఆయన తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టు pawan kalyan.
మొత్తం చేసామని చెప్పండి ఇంకా బాగుంటుంది, మొత్తం చేసేమని చెప్పండి బాబు ఇంకా బాగుంటుంది సార్. ఒకటి చెప్తున్నాను సార్, సినిమా వాళ్ళని ఎన్టీ రామారావు నమ్మారు సార్ ప్రజలు. ఎన్టీ రామారావు నమ్మారండి, దేవుడు అనుకున్నారు సార్, కృష్ణుడు అనుకున్నారు సార్, రాముడు అనుకున్నారు సార్. వాళ్ళు వారు నమ్మారు. ఇంకెవరిని రాష్ట్రంలో నమ్మలేదండి, నమ్మరు. తమిళనాడులో ఎంజి రామచంద్ర గారు దేవుడు సార్, ఆయన దేవుడు అండి. ఆయన సినిమా నటులు ప్లస్ కమ్ ముఖ్యమంత్రి అండి. అటువంటి నటులు, అటువంటి దానకరుణ్ణి ఎవరు మీరు చూసి ఉంటారో మీకు తెలియదండి. వారికి ఆ రోజుల్లో కిరాయి అండి ఎన్టీ రామారావు గారికి, వారికి శివాజీ గణేశన్ గారికి, ఎంజి రామచంద్ర గారికి, కర్ణాటక రాజ్ కుమార్ గారికి ఐదుగురికి కిరాయి మూడు లక్షలండి ఆ రోజుల్లో. అందరూ ఇంటికి పట్టిపోయారు డబ్బులు అండి. ఎంజి రామచంద్ర గారు లక్ష యాభై తీసుకెళ్ళి లక్ష యాభై వేల రూపాయలు పేదలకి రిక్షా వాళ్ళకి రెండు జత బట్టలు ఇచ్చేవారు సార్. ఫుట్పాత్ మీద చాలామంది ఉండేవారు, వేలాది మంది అండి. వారందరికీ రగ్గు, రెండు పంచులు, రెండు చొక్కాలు, ఓ దుప్పటి ఇచ్చేవారు సార్ ఆయన. ఈ డబ్బుతోటి వారు రోజు అసెంబ్లీకి వెళ్ళేవారు సార్. రోజుకు వీధంటే వెళ్ళేవారు సార్ ఆయన. వెనకాల ఇంత తట్టతోటి నిమ్మకాయలు ఉండేవి సార్. అయ్యా ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోయే జర్నీ గంట రెండు గంటలు పట్టిందండి వారికి. పేదవాళ్ళందరూ రోడ్డు మీద వచ్చేసి పిల్లల్ని చూపించేవారటండి. వారు రెండు రెండు నిమ్మకాయలు చూసి దిష్టి తీసి తీసేసి అయ్యా పేరు పెట్టమంటే పేరు పెట్టేవారటండి. అటువంటి దానకరుడు సార్. ఆయన చనిపోయే ముందండి రాజీవ్ గాంధీ గారు పెద్ద ఎలి three twenty air bus ఉంది కదా సార్ పెద్దది, దాన్ని ఐసీయూ కింద తయారు చేసేసి అమెరికా బోయింగ్ త్రీ ట్వంటీ అండి. అయ్యా అమెరికా నుంచి డాక్టర్ కాబట్టి అయ్యా వారిని అమెరికా పంపించారు సార్. ఇక్కడ ఈయన చనిపోవడం తెలుసండి, మద్రాసు బూడిదైపోద్దని చెప్పేసి వారు ఆ విమానానికి సార్ వేలాది టన్నులు పూలు ఏలేసి మద్రాసు సిటీలో టూ అవర్స్ తిప్పారు సార్. కడసారి చూసుకోండి మీ దానకరుణ్ణి, మీ నాయకుడిని అని చెప్పి మద్రాసు తిప్పారు సార్. అటువంటి అరుదైన గౌరవం బహుశా ఎవరికీ ఉంటుందని అనుకోవట్లేదు సార్.
సార్,
ఒక్కరు కూడా ఇళ్లలో లేరట సార్ ఆ రోజుల్లో ఇంట్లో. అయ్యా
రాష్ట్ర రాజకీయాల్లో మీ వంతు సేవ వైసీపీకి ఏ రకంగా ఉంటుంది? ఉద్యమంలో ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు మీతో నడవబోతున్నారు వైసీపీలో.
ఇంచుమించుగా అందరూ నడుస్తారు సార్, అందరూ నడుస్తారు సార్. ముఖ్యమంత్రి గారు ఏం ఆదేశిస్తే ఆ రకంగా నేను వారికి సేవలు అందించడానికి సిద్ధమని చెప్పి చెప్పి చెప్పానండి.
సార్ ఎట్లా ఈ పిఠాపురంలో మరి ఎట్లా ఉండబోతుంది సార్? మీరు పోటీ పార్టీ ఆదేశించి మీ మీరు లేకపోతే కనుక అక్కడ మీరు pawan kalyan గారు
సునాయాసంగా ఉంటుందండి సార్. సినిమా వాళ్ళు ఆరు నెలలకి సంవత్సరానికి వస్తారు సార్, వారికి ఆ ఓటేస్తారు. ఏంటి సార్ గతంలో కృష్ణరాజు చేశాను సార్ నేను, ఆరు నెలల కోసం వచ్చేవారు సార్. వచ్చి దిగటం ట్రైన్ అండి, మరుసటి మధ్యాహ్నం ఫ్లైట్ బుక్ చేసుకోవడం, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వెళ్ళిపో వెళ్ళిపో. నిత్యం ప్రజలతో ఉన్న వాళ్ళకే రాజకీయాల్లో దిక్కులేదే, ఆరు నెలల సంవత్సరం వచ్చేసి రాజకీయం చేయటం తమాషా సార్. ప్రజలంత ఎర్రోళ్ళ సార్.
అంటే ఆయన వస్తే మీరే ఆ పార్టీకి వెళ్తానని చెప్పారు కదా, ఆయన వచ్చి ఉంటే మీరే ఆ పార్టీకి వెళ్తానని చెప్పారు.
అయ్యా పార్టీకి వెళ్ళటం ఏంటి సార్?
pawan kalyan కానీ మీ మీ ఇంటికి వస్తే కలవడానికి ఒప్పుకున్నారు కదా.
చెప్పాం కదా సార్, వారు రాకపోతే నేను ఏం చేయమంటారు నన్ను?
సినిమా వాళ్ళు ఆరు నెలల సంవత్సరానికి వస్తారన్నారు కదా.
అంతే అండి. ఇప్పుడు మనిషిని ట్రై చేయాలి, ట్రైనింగ్ ఇవ్వాలి సార్. ట్రైనింగ్ ఇవ్వడం కోసం నేను అనుకున్నాను సార్, ఏ ఆశ లేకుండా మీ పార్టీలోకి వస్తాను, మీ పార్టీ బలపెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి కూడా చెప్పాను సార్, రెండు వేల పద్దెనిమిదిలో కవర్ చేశాను సార్, మీ ఆఫీస్ మాకు అప్పచెప్పండి, మీరు హైదరాబాద్లో విజయవాడలో ఉండటం కాదు, ఎన్టీ రామారావు గారు లాగా రథం తెక్కండి, గ్రామాల్లో టూర్ అంతా నేను ప్లాన్ చేస్తాను, పది మంది మీకు ఉంటాం, ఒక జిల్లాకి ఇద్దరు చెప్పున తెచ్చుకుంటాం, జిల్లాలో ఎవరెవరితో మాట్లాడాలో చూసుకుంటాను, అవసరమైతే నేను వెళ్ళి వారిని అడుగుతాను, మీ రూట్ తయారు చేస్తాను, హైదరాబాద్లో ఉంటే కుదరదు, విజయవాడలో కుదరదు, తిరగండి అని చెప్పి చెప్పాను సార్. అయ్యా పార్టీ ఆఫీస్ అప్పు చెప్పడానికి అది కూడా చెప్పాను సార్, మీ కాఫీ కదా, మీ మంచిని కూడా నాకు వద్దు, మీ ఎవరు తాగం, మా ఖర్చులతో మేము ఉంటాం, వారానికి ఐదు రోజులు సర్వీస్ చేస్తాం. రెండు వేల పద్దెనిమిది పెట్టాను సార్, చలనం లేదు సార్. మళ్ళీ మొన్న చూశాను సార్. అయ్యా మనుషులు మోళ్ళు చేయొచ్చు సార్, చేద్దాం అనుకున్నాను సార్ నేను, అంకట్లేదు సార్. అయ్యా నేను రాలేదంటారు, నేను ఎందుకు వస్తాను సార్, వాళ్ళు రావాలి, వచ్చి అడిగితే నేను సర్వీస్ చేస్తాను. ఆయన సినిమాలు చెప్పాను మీకు, సినిమాలు హీరో, రాజకీయాలు నేను హీరో, నేను వాళ్ళ వాళ్ళ బిచ్చం కోసం వెళ్ళను సార్. రాజశేఖర గారి కుటుంబం చరిత్ర గారి కుటుంబం, chandrababu నాయుడు గారు సీనియర్ రాజకీయవేత్త, వారి దగ్గరికి వెళ్ళాను, బాలయ్య గారు ఆహ్వానం మేరకండి వీరి దగ్గరికి వచ్చాను అయ్యా, అంతే తప్ప వారి దగ్గరికి నేను వెళ్ళండి. వారు వచ్చి అడిగితే నేను చేస్తాను, వెళ్తాను. Okay sir,
Chiranjeevi Prajarajyam party పెట్టారు, కాంగ్రెస్లో విలీనం అయిపోయింది. ఇప్పుడు ప్రజా ఇప్పుడు janasena పార్టీ ఏ విధంగా ఉండబోద్ది అంటారు?
క్లోజ్ క్లోజ్ అయిపోతుంది సార్. ఏమన్నా క్లోజ్, ఇంకే పార్టీ వెళ్ళడానికి ఏముండదు సార్, ఏమన్నా ఏం సరుకు ఏముండదండి అయ్యా, ఏముండదు. చూద్దరు కానీ సినిమా వాళ్ళు, సినీ ఫీల్డ్ నాకు బాగా టచ్ సార్. మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, ఇది పాలసీ సార్.
ప్రేమాభిమానం ఉండవు సార్. ఒక రాజకీయ నాయకుడిని ఒక రాజకీయ నాయ రాజకీయ గౌరవిస్తాడు సార్. సినిమాలో ఉన్న హీరోలు రాజకీయ నాయకుని గౌరవించరు సార్. వారు ఏదో అతిథులు అనుకుంటారు సార్. ఏంటి ఎవరికి అతిథులు? ఎవరికి సార్ అతిథులు? ఫ్యాన్స్కి అతిథులు. మీకు నాకు కాదు కదండి. ఏదో మేము దైవాన్ని సంబుద్ధులు అనుకుంటారు వాళ్ళు.
పార్టీలో కలిసిపోద్దంటారా, క్లోజ్ అయిపోద్దంటారా?
క్లోజ్ అయిపోతుంది సార్, ఏమనుమాలేదు సార్.
సీనియర్ నేతగా pawan kalyan ఎలాంటి సూచన సలహాలు ఇస్తారు?
నేనేంటి ఆ మనిషిని, ఇంకా ఆ మనిషి పటుత్వం తెలిసిపోయింది కదా సార్. ఇంకా ఆ మనిషి గురించి నేను ఎందుకు మాట్లాడతాను, వారి గురించి మాట్లాడను. ఓకే సార్, నమస్తే సార్.
Okay sir.